దేవుని పరిశుద్ధ నామములో మీకందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తుంటున్నాం. దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి నేటి దిన వాక్యమును చదువుకుందాం. కీర్తన గ్రంథము 34వ అధ్యాయము 17లో నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును. 19లో నీతిమంతుని కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటిలో నుండి యెహోవాను విడిపించును అనేటువంటి వాక్యాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. నీతిమంతుడు మొరపెట్టగా ప్రియా ప్రభు ఆలకించేవాడుగా ఉన్నాడు. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, అయినా వాటిలో నుంచి తప్పించేటువంటి ప్రభు అనే సంగతులు అక్కడ మనం చూస్తున్నాం. నిజమే, కాయలు కాసిన చెట్టుకే అనేక రాళ్ళ దెబ్బలు ఉంటాయి. కాయలు లేని చెట్టుకు ఏ దెబ్బ ఉండదు. అలాగనే నీతిమంతునికి అనేకమైన శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు కలుగుతున్నప్పటికీ అదే సమయంలో ప్రియాప్రభు సన్నిధిలో చేరి మొరపెడుతున్నప్పుడు ఆయన విని అందులో నుంచి విడిపిస్తాడు, తప్పిస్తాడు అనే వాక్యాన్ని ఇక్కడ మనం చదువుతున్నాం. కాబట్టి వాక్యం వింటున్న నా సహోదరి సహోదరుడా, నీకున్న శ్రమల్లో, నీకున్న ఇబ్బందులు భయపడక ప్రభుకు మొరపెట్టుము. అందులో నుంచి ప్రభు నిన్ను విడిపిస్తాడు. ప్రార్థన. జీవం కలిగిన మా తండ్రి, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నారు. గొప్ప తండ్రి, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నీతిమంతుడు మొర్రపెట్టగా యెహోవా ఆలకించును అనే మాట కీర్తన గ్రంథం 34:17లో నీ మాట కొరకై స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నీతిమంతుని కలుగు ఆపదలు అనేకములు, అయినా వాటన్నిటిలో నుంచి విడిపించి గట్టెక్కించే దేవుడు నీ ఉన్నందుకై స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఫలించు చెట్టుకే రాళ్ళ దెబ్బలు, ఏ ఫలింపు లేని చెట్టుకు రాళ్ళ దెబ్బలు ఉండవు. అలాగనే నీతి న్యాయంగా నడుచుకుంటున్న వ్యక్తికి కొన్నిసార్లు శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు అనేటివి వస్తవి. అయినా వాటన్నిటిలో నుంచి విడిపించడానికి మీరు సిద్ధంగా ఉన్నందుకై స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ వాక్యం వింటున్న నీ బిడ్డల్లో ఎవరైనా ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, ఆపత్తుల్లో ఉన్నారేమో, అందులో నుంచి వారు విడుదల పొందినట్లు మీరు కార్యించండి. మీ నామానికి మహిమ తెచ్చుకోండి. అనారోగ్య పరిస్థితులు ఉంటే ముట్టండి, ఆరోగ్యాన్ని కలిగించండి. అప్పుల సమస్యలు ఉంటే విడిపించండి, విడుదల కలిగించండి. శాంతి సమాధానాన్ని అనుగ్రహించి మహిమయు ఘనతయు ప్రభావములు మీరు పొందుకోమని పుణ్యరక్షకుడు యేసు ప్రభు శక్తి కలిగిన నామంలో ప్రార్థన చేసి బతిమాలి వేడుకొనుచుంటున్నాము తండ్రి. ఆమేన్. Thank you.